ఈరోజు నెల్లూరుకి ఒక వలస పక్షి వచ్చింది. మామూలుగా సూళ్లూరుపేట నియోజకవర్గంలో నేలపట్టు అని ఒక విలేజ్ ఉంది. అక్కడ పక్షుల పండగ జరుగుద్ది. అక్కడ భారతదేశంలో ఎక్కడున్నాయో అన్ని రకాల వలస పక్షులు వస్తాయి. అటువంటి ఒక వలస పక్షి ఈరోజు నెల్లూరుకు వచ్చింది, రోజా. వలస పక్షి ఎవరంటే రోజా. ఆమె ఎవరంటే సిరిసిరి మువ్వ. సిరిసిరి మువ్వ. మువ్వ అంటే వాయిస్తూ ఉంటారు కదా, ఎద్దుకు వేసి మెడలో అట్లా, ఆమె సిరిసిరి మువ్వ తల్లి. రోజమ్మా, నువ్వు కూడా ఒక విమర్శించే స్థాయికి వచ్చావంటే మరి అది నవ్వాలో ఎడవాలో అర్థం కావట్లేదు. నువ్వెంత, నీ బతుకెంత? మరి నువ్వు వచ్చి ఈరోజు జైలు దగ్గర ఈరోజు రాష్ట్రంలో రెడ్ బుల్ పాలన జరుగుతుంది, అక్రమ కేసులు పెడుతున్నారు, వైసీపీ కార్యకర్తలు వేధిస్తున్నారు అని మాట్లాడుతుంటే ఆశ్చర్యంగా ఉంది. మరి పోలీస్ అధికారులు పసుపు చొక్కా తొడుక్కోండి. ఓ రోజా, మీ ప్రభుత్వంలో ఎన్ని అరాచకాలు చేశారు, ఎన్ని అన్యాయాలు చేశారు, మీరు పోలీసులు ఎట్ట వాడుకున్నారు, అధికారులు ఎట్ట వాడుకున్నారు, ప్రజానీకానికి అంతా తెలుసమ్మా రోజా. నువ్వేం కొత్తగా చెప్పబడలే. నీ సంగతి తెలుసు, నీ ప్రభుత్వం సంగతి తెలుసు. నీది ఒక ప్రభుత్వం, నువ్వు ఒక మనిషివి, వలస పక్షివి. జైల్లో ఒక మర్డర్ కేసు ముద్దాయిని చూసేదానికి వచ్చావు. ఒక మర్డర్ కేసు ముద్దాయిని చూసేదానికి వచ్చావు, చూసిన దాన్ని వెళ్ళిపోవాలి. మాది అంబేద్కర్ రాజ్యాంగం, రాజారెడ్డి రాజ్యాంగం కాదు మాది. అంబేద్కర్ గారి రాజ్యాంగం కాబట్టే ఈరోజు నెల్లూరుకి నువ్వు రాగలిగావు, మాట్లాడగలిగావు, మళ్ళీ తిరిగి పోగలిగావు. మేమే కానీ రెడ్ బుల్ రాజ్యాంగం నడిపించుంటే నువ్వు నెల్లూరులో అడుగు పెట్టుండేదానివి కాదు, నెల్లూరులో నుంచి తిరిగి పోయేదానివి కాదు అని అని చెప్పి తెలియజేస్తున్నా. మరి నువ్వు ఆడుదాం ఆంధ్ర అని ఒకటి పెట్టావు. ఒక వస్తువు గురించా పర్యాటక శాఖని భ్రష్టు పట్టించినటువంటి, ఎట్ట చెప్పాలి అర్థం కావట్లా, పర్యాటక శాఖని భ్రష్టు పట్టించినటువంటి సిరిసిరి మువ్వమ్మ నువ్వు.